హాయ్ అండి, welcome back to my channel. కమ్మనైన రుచితో చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇలా చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. ముందుగా వన్ కేజీ చేప ముక్కలను బాగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం మ్యాగ్నేట్ చేయడానికి ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల కారం పొడి, రెండు స్పూన్ల శనగపిండి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ గరం మసాలా వేసి మసాలా ముక్కలకు పట్టేలా చేత్తో బాగా ఫిష్ ముక్కలను కలుపుకోవాలి. ఇలా కలిపి ముక్కలను ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అంతలో మనం మసాలా రెడీ చేసుకుందాం. ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక రెండు ఉల్లిపాయలను ఇలా పెద్దగా కట్ చేసి వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, కొంచెం వెల్లుల్లి, అవి కొంచెం వేగాక రెండు టమాటాలను ఇలా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు అన్నీ పచ్చివాసన పోయే వరకు వేగనిచ్చి అవి చల్లారాక ఒక మిక్సీ జార్ వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు చేపల ఫ్రై కోసం ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను ఆయిల్ వేడయ్యాక ఒకవైపు వేగాక రెండో వైపు వేగించుకోవాలి. ఇలాగే ఫ్రై చేసిన ముక్కలు తినేయొచ్చు, అంత టేస్టీగా వస్తాయి. మసాలా కూడా బాగా పడుతుంది. ఒకసారి ఈ విధంగా చేప ముక్కలను ఫ్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇలా మొత్తం చేప ముక్కలను ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. పిల్లలకైతే కూర ఏమీ వండకుండా ఇలాగే చేప ముక్కలు పెడితే భలే ఇష్టంగా తింటారు. ఇలా ముక్కలన్నీ చేసుకొని అవి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ ఏమీ వేస్ట్ చేయకుండా ఎక్స్ట్రా రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, చిన్నగా కట్ చేసిన మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, చిన్నగా కట్ చేసిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఉల్లిపాయలు వేగేంత వరకు తాలింపును వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగాక ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వేసుకోవాలి.
రెండు స్పూన్ల కారం పొడి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మసాలా కొంచెం కలుపుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసే వీడియో పోయింది, అందుకే చెప్పేస్తున్నాను. తగినంత ఉప్పు కూడా వేసుకోండి. ఇలా మసాలా ఉడికాక ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకొని గరిటతో ఏమీ కలుపుకోకుండా ఒక రెండు నిమిషాల పాటు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని చేప ముక్కలకు మసాలా పట్టేలా ఇలా ఉడికించుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు ఉడికించవసరం లేదు. ఇలా ఆయిల్ పైకి వచ్చి గరిటతో కలుపుకోకుండా ఇలా కుదిలించేయాలి. ఇలా ఒకసారి చేపల కర్రీ చేయండి, చాలా బాగా వస్తుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.